జగ్గంపేట స్థానిక కాకినాడ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నేతృత్వంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ కు ఈ వారం గండేపల్లి మండలం మురారి గ్రామ ఉప సర్పంచ్ టిడిపి యువనేత జాస్తి వసంత ఆర్థిక సహాయంతో ఈ వారం అన్న క్యాంటీన్ లో ఉచిత అన్నదానం నిర్వహించారు ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హజరై పేదలకు భోజనం వడ్డించి కూటమి ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు ఈ సందర్భంగా జాసి వసంత మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ జ్యోతుల నవీన్ నేతృత్వంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న ఉచిత అన్న క్యాంటీన్ ని రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారని ప్రభుత్వం చొరవ తీసుకుని జగ్గంపేట సెంటర్ అనేక ప్రాంతాల నుంచి ప్రజలు వస్తున్నారని వారికి అన్న క్యాంటీన్ భోజనం అందించాలని అన్న క్యాంటీన్ తోర్పాటు చేయాలని వసంత్ కోరారు ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ అప్పలరాజు మరిశెట్టి భద్రం జీనుమణి బాబు దేవరపల్లి మూర్తి సర్పంచ్ అడవాల రామాంజనేయుడు రేఖబుల్లి రాజు సర్వసిద్ధ లక్ష్మణరావు రావు చింతమనేని చంటిబాబు కానుకొలన సతీష్ దాపర్తి సీతారామయ్య సీఎం చీకట్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు ಇಲ್ಲಿ ಕೊಡುವಂತದ್ದು. ಯಾವಾಗ ಬಬಾ ಅಲ್ಲ పసంతా పసంత नवीन किंवा उच्च అందరికీ నమస్కారం మన జక్కంపేట నియోజకవర్గం జక్కంపేట పట్టణం స్వర్గీయాల కార్యక్రమాలు అనేది విగ్రహం వద్ద మన గౌరవ నీళ్ళు జగపేట జ్యోతిగారు మరియు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతి నెండు గారు ఆధ్వర్యంలో గత ప్రతి సోమవారం ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తల సహకారంతో జ్యోతిని ఎండు గారి ఆల్లా క్యాంటీన్ ని రన్ చేయడం జరుగుతుంది దీన్ని ప్రభుత్వం కూడా స్పందించి ఇక్కడ జగంపేట సెంటర్ లో కూడా ఒక అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలందరినీ చెప్పి మనసారా కోరుకుంటున్నారు ఇక్కడ తప్పకుండా వచ్చే ఏదైతే నెక్స్ట్ సెషన్ లో కంపల్సరీ కూడా జగంపేట పట్టణంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారిని తెలుగుదేశం కేటాయి ముఖ్యంగా ఈ యొక్క జగ్గంపేట పట్టణానికి అన్నా క్యాంటీన్ రావాలని కోరడానికి కారణం ఏంటంటే ఇటు నుంచి ఏజెన్సీ నుంచి గోకవరం ఇక్కడ రంపచోడవారి నుంచి అందరూ కూడా ఏదైతే ఈ సంత కానీ సంత షాపింగ్ కానీ చిన్న చిన్న అందరూ కూడా ఇటు నుంచి ఏజెన్సీ నుంచి అయితే కానివ్వండి వీటి నుంచి ఈ కాకినాడ సైడ్ చుట్టుపక్కల పల్లెటూరు నుంచి అందరూ కూడా ఈ యొక్క ఇటు రావడం ఏదో ఒక పని నిమిత్తం చిన్న చిన్న పల్లెటూరు అందరూ కూడా ఈ యొక్క జగబాటి పట్టణాలు రావడం మధ్యాహ్నం సరైన భోజనం వేరేటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉండడం దీన్ని దృష్టిలో ఉంచుకుని మన గౌరవ ఎమ్మెల్యే గారు శాసనసభ జ్యోతుల నెహ్రూ గారు మరియు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు కలిసి ఈ యొక్క అన్న క్యాంటీన్ ని దాతల యొక్క సహకారంతో మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క అభిమాని యొక్క సహాయ సహకారంతో ఇవన్నింటినీ దృష్టం ఇస్తుంది ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రమోహన్ రెడ్డి గారు ఈ ప్రత్యేక పేట పక్షంలో తప్పనిసరిగా అన్న పేటను ఏర్పాటు చేస్తారని చెప్పి